Bigg Boss season 7 new promo ఇప్పుడే విడుదలైంది. ఆ ప్రోమో కానీ ఒకసారి చూసుకున్నట్లయితే బిగ్ బాస్ హౌస్లో ఈ వీక్ కెప్టెన్సీ టాస్క్ బిగ్ బాస్ పెట్టేసుకుంటూ వచ్చింది. ఈ టాస్క్లో భాగంగానే వీళ్ళకి ఒక గేమ్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే ఈ గేమ్ పేరు ఫ్లోర్ అండ్ ఐలాండ్. అయితే ఈ ఐలాండ్ నుంచి వెళ్తూ కాలు కిందన పెట్టుకుంటారు. మనిషి రెండు ఇటుకలు చొప్పున తెచ్చి ఒక స్టాండ్ మీద పెట్టవలసి వస్తుంది. ఎవరు ఎక్కువ ఇటుకలు తెచ్చి పెడతారో, ఎవరు తక్కువ ఇటుకలు తెచ్చి పెడతారో వాళ్ళు ఈ గేమ్ నుంచి తొలగించబడుతుంది. అయితే ఒకసారి బిగ్ బాస్ అయితే విజిల్ అయ్యేసరికి అందరూ కూడా పరిగెట్టుకుంటూ ఒకరినొకరు తోసుకుంటూ గేమ్ ఆడడానికి రెడీగా అయిపోతారు. అయితే ఏ గేమ్లో అయినా సరే పల్లవి ప్రశాంత్ తన ముందు ఉంటానన్న సంగతి తెలిసింది. ఈ గేమ్లో కూడా అలాగే తన పల్లవి ప్రశాంత్ రెచ్చిపోతూ గేమ్ ఆడడం అయితే జరిగింది. అయితే ఈ గేమ్లో తక్కువ ఫస్ట్లో తక్కువ ఎవరు ఇటుకలు తెచ్చారో వాళ్ళు తీసేయడం జరిగింది. కాబట్టి రతిక తక్కువ ఇటుకలు ఉండడంతో ఈ గేమ్ నుంచి రతికను తొలగించడం అయితే జరిగింది. అయితే సెకండ్ మళ్ళీ రెండోసారి గేమ్ అయితే పెట్టడం జరిగింది. రెండవసారి గౌతమ్ ఇటుకలు తక్కువగా రావడంతో గౌతమ్ ఈ టాస్క్ తొలగించడం జరిగింది. ఇక మూడోసారి గేమ్ ఆడుతుండగా ఇక అమర్ ఇటుకలు లావి ఇటుకలు లావి అంటూ అమరు ఇంకా ఎవరు మా దెబ్బలాడుకోవడం అయితే జరిగింది. అయితే ఎవరు ఇంకా అమర్ మాత్రం ఈ విషయంలో రెచ్చిపోతూ అన్నిటికీ మీయారా, మీరు తీసేసుకొని మీరే గేమ్ ఆడండి, మీరే విన్ అవ్వండి అంటూ గట్టిగా అరుచుకుంటూ వచ్చాడు. ఈ టాస్క్లో మాత్రం ఒకరినొకరితో గొడవ పడుతున్నారు. అయితే ఈ టాస్క్లో ఎవరు బయటకు వెళ్ళిపోతారు తరిలో అని చూడవలసి ఉంటుంది. అయితే పల్లవి ప్రశాంత్ అయితే గేము ఒక రీతిలో ఆడాడని చెప్పవచ్చు.